నమస్తే సినిమా లవర్స్. ఈ రోజు నేను రివ్యూ ఇవ్వబోతున్న సినిమా పేరు భూతద్దం భాస్కర్ నారాయణ. ఈ సినిమా ప్రస్తుతం ఆహాలో స్ట్రీమింగ్ అవుతోంది. కథలోకి వెళ్తే తనని తాను డిటెక్టివ్ అని చెప్పుకునే భాస్కర్ నారాయణ తన సొంత అన్నయ్య మర్డర్ని సాల్వ్ చేయలేక నిస్సహాయ పరిస్థితిలో ఉంటాడు. తెలంగాణ మరియు కర్ణాటక బార్డర్లో జరుగుతున్న వింత హత్యలని ఛేదించే దిశగా అతని ప్రయాణం సాగుతుంది. ఈ ప్రయాణంలో అతను ఆ హంతకుడిని పట్టుకున్నాడా లేదా, అసలు ఆ వింత హత్యల వెనుక ఉన్న అసలు కారణాలు ఏమిటి అనేవి మీరు తెలుసుకోవాలంటే భూతద్దం భాస్కర్ నారాయణ అనే సినిమాని ఆహాలో చూసి ఆనందించండి. ఈ సినిమాలో నాకు బాగా నచ్చిన విషయం ఏమిటంటే కథ. ఈ కథే హీరో. కథలో దమ్ముంటే ఆడియన్స్ని ఆకట్టుకుంటుంది. ఈ కథను మిస్టరీ మరియు మైథాలజీతో చాలా చక్కగా ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా తెరకెక్కించాడు దర్శకుడు. నటీనటులు కొత్తవారైనా కూడా వారి వారి పాత్రలను చాలా బాగా చేశారు. సినిమా ఎక్కడ కూడా బోరు కొట్టదు. కాస్ట్యూమ్స్ మరియు ఆర్ట్ డిపార్ట్మెంట్ వారికి సినిమా మీద ఉన్న ప్యాషన్ కనిపిస్తుంది. ఈ సినిమా చూస్తున్నంతసేపు నెక్స్ట్ ఏం జరగబోతుంది, అసలు ఎవరు ఆ హత్యలు చేస్తున్నారు అనే క్యూరియాసిటీ ప్రతి ప్రతి ప్రేక్షకుడికి కలుగుతుంది. ఈ డిటెక్టివ్ సినిమాలు మన తెలుగులో అరుదుగా వస్తుంటాయి. అంతేకాకుండా మన తెలుగు ఆడియన్స్ కూడా ఇలాంటి కథలను బాగా ఎంకరేజ్ చేస్తుంటారు. కావున ఈ సినిమాని ఆహాలో కుటుంబ సమేతంగా చూసి ఆనందించండి. ఇలాంటి డిటెక్టివ్ కథలు మన టీఎఫ్ఐలో మరెన్నో రావాలని కోరుకుంటూ నేను ఈ సినిమాకి ఇచ్చే రేటింగ్ 3.5 star out of 5 star మరియు నా dopamine levels rating 75 ml out of 100 ml. నా రివ్యూ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది మరియు మీ ఫేవరెట్ డిటెక్టివ్ సినిమాని కింద కామెంట్స్లో తెలియజేయండి. చిరిగిన ప్యాంట్ అయినా వేసుకో, కానీ కాకతీయ కథలు అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో. జై హింద్.